హాయ్ అండి. అడవిలో వేటాడే సింహాన్ని ఒక బోన్లో పెట్టి రోజు దానికి మాంసాన్ని అందిస్తూ దానికి ఏ పని లేకుండా చేసామనుకోండి, అది కొన్నాళ్ళకి మాంసం కోసం వేటాడాలి అనే గుణాన్ని కోల్పోయి సాధు జంతువులా తయారవుతుందన్నమాట. అంటే అది ఆ బోన్లోనే ఉంటుంది, దానికి ఎవరైనా మాంసం పెడితే మాత్రమే తింటుంది తప్ప స్వతహాగా తనకు తాను వెళ్ళి వేటాడుకుని తన ఆకలిని తీర్చుకునే గుణాన్ని కోల్పోతుందన్నమాట. ఎప్పుడైతే ఆ సింహాన్ని అడవిలో వదిలేస్తారో అప్పుడు అది వేటాడే గుణం కోల్పోవడం వల్ల తన ఆకలిని తీర్చుకోలేదు. అట్ the same time అడవిలో ఉండే కుక్కలు సహితం ఆ సింహాన్ని అంతమొందిస్తాయి. కాబట్టి మీ పిల్లల్ని కూడా అడవిలో తిరిగే సింహాల్లా పెంచండి తప్ప బోన్లో పెట్టిన సింహంలాగా వారిని ఇంట్లోనే ఉంచి వారికి కావాల్సినవన్నీ తల్లిదండ్రులే అన్నీ చేసేస్తూ ఉన్నారనుకోండి, వారు సమాజంలోకి వెళ్ళిన తర్వాత వారికి వారు బతకాల్సి వచ్చినప్పుడు వారి స్వతహాగా ఉండే వారి గుణాన్ని వారు కోల్పోయి వారి సమాజంలోని వ్యక్తుల బారిన పడి మోసపోతారు. కాబట్టి మీ పిల్లల్ని అడవిలో సింహంలా పెంచండి, బోన్లో సింహంలా కాదు. అర్థమైందా?